హలో పిల్లలు, ఈరోజు మన కథ పరమానందయ్య శిష్యులు. ఒక అందమైన పల్లెటూరిలో పరమానందయ్య అనే గురువు, ఆయనకు 10 మంది అమాయకపు శిష్యులు ఉండేవాళ్ళు. ఒక వేసవికాలంలో అందరూ కలిసి ప్రయాణం చేస్తూ మార్గమధ్యలో ఉన్న పెద్ద చెరువు దగ్గరకు వచ్చారు. శిష్యులు చాలా ఉత్సాహంగా ఈత సరదా అని అరుస్తూ గురువు అనుమతితో సరదాగా నీటిలో ఈత కొట్టడం మొదలుపెట్టారు. పరమానందయ్య గారు ఒడ్డున ఉన్న చెట్టు కింద కూర్చుని తన శిష్యుల అల్లరిని చూస్తూ విశ్రాంతి తీసుకుంటున్నారు. ఈత పూర్తయ్యాక గురువుగారు, చాలు, పదండి, మనం ఇంటికి బయలుదేరాలి అని శిష్యులను పిలిచారు. శిష్యులు ఒక్కొక్కరుగా ఒడ్డుకు వచ్చారు. గురువుగారు అందరూ వచ్చారో లేదో లెక్కించమని పెద్ద శిష్యుడిని ఆదేశించారు. మొదటి శిష్యుడు ఒడ్డున నిలబడి మిగతా 9 మందిని లెక్కించమన్నాడు. 1, 2, 3, 9 అని లెక్కింపు ఆపేశాడు. మొదటి శిష్యుడు తనని తాను లెక్కించటం మర్చిపోయాడు. ఓహ్, మేము ఒకరిని పోగొట్టుకున్నాం, కేవలం 9 మంది మాత్రమే ఉన్నారు అని గట్టిగా అరిచాడు. భయంతో ఈ మాట వినగానే శిష్యులందరూ భయంతో గజగజ వణకడం మొదలుపెట్టారు. ఎవరా పదవవాడు, ఎక్కడ మిస్సయ్యాడు అని ఆందోళన పడ్డారు. గురువుగారు రెండవ శిష్యుడిని లెక్కించమన్నారు. రెండవ శిష్యుడు కూడా మొదటి శిష్యుడిలాగే తనని తాను లెక్కించకుండా 10 మందిలోంచి ఒకరిని మినహాయించి 9 మందే ఉన్నారని చెప్పాడు. 10 మంది శిష్యులలో ఎవరూ తమను తాము లెక్కించుకోవడం లేదు. ప్రతి ఒక్కరూ లెక్కించినా ఫలితం 9. దాంతో పదవవాడు మునిగిపోయాడని భావించి అందరూ పెద్దగా ఏడవడం మొదలుపెట్టారు. గురువు పరమానందయ్య వారి అమాయకత్వాన్ని చూసి పకపక నవ్వకుండా ఉండలేకపోయారు. అయినా వారిని నేరుగా సరిదిద్దలేదు. వారి అరుపులు విన్న ఒక తెలివైన బాటసారి అక్కడికి వచ్చాడు. ఏమైంది పిల్లలు, ఎందుకు ఇంతగా ఏడుస్తున్నారు అని అడిగాడు. మొదటి శిష్యుడు ఏడుస్తూ, మేము 10 మందిమి, ఇప్పుడు కేవలం 9 మందే మిగిలాము, పదవవాడు చెరువులో మునిగిపోయాడు అని చెప్పాడు. బాటసారి వారి అమాయకత్వాన్ని చూసి నవ్వి, ఓ, పదవవాడిని.